Hi guys, welcome back. So మనం ఈరోజు అయితే ఈఫిల్ టవర్ గురించి తెలుసుకుందాం. సో ఇది ఎక్కడుందో అందరికీ తెలుసు, ప్యారిస్లో. సో దీని గురించి మనం కొన్ని నిజాలు తెలుసుకుందాం. సో ఈఫిల్ ఎక్కడుందంటే మనకు తెలిసిందే, ఫ్రాన్స్ దేశంలోని ప్యారిస్లో ఉంటుంది. సో దీనికి ఈఫిల్ టవర్ అని ఎలా పేరు వచ్చిందంటే, దీన్ని నిర్మించిన వ్యక్తి పేరు వచ్చేసి గుస్తావా ఈఫిల్ అనే ఇంజనీర్ నిర్మించాడు. దీన్ని నిర్మించడానికి పట్టిన సమయం 2 సంవత్సరాల 2 నెలలు పట్టింది. 1889 మార్చి 31 నాటికి దీన్ని కంప్లీట్ చేశాడు ఆయన. ఈ ఈఫిల్ టవర్ యొక్క ఎత్తు 1052 అడుగులు. అలాగే దీన్ని బరువు వచ్చేసి దాదాపు 7000 టన్నుల వరకు బరువు ఉంటుంది. దీని విస్తీర్ణం వచ్చేసి 2.5 ఎకరాలు, అంటే 2.5 ఎకరాల్లో ఇది విస్తరించి ఉంటుందన్నమాట. ఈ ఈఫిల్ టవర్ ప్రపంచంలోనే అత్యున్నత కట్టడాల్లో ఒక మంచి గుర్తింపు తెచ్చుకుందన్నమాట ఇది. దీనికి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, ప్రపంచంలోనే టికెట్ కొనుక్కొని చూసే ఎక్కువ ప్రదేశాలు ఇదే మొదటి స్థానంలో ఉందన్నమాట. ఈ ఈఫిల్ టవర్దే మొదటి స్థానం. దాదాపు 1889 నుంచి ఇప్పటి వరకు 20 కోట్ల మంది పైగానే దీన్ని విజిట్ చేశారనమాట. అంతటి ఘనత సాధించిందనమాట ఈ ఈఫిల్ టవర్. దీనికి రంగులు వేయడానికి దాదాపు ప్రతి ఏడేళ్ళకి ఒక్కసారి దీనికి వేస్తారనమాట రంగులు. ఇది కంప్లీట్ చేయడానికి 1.5 సంవత్సరం, అంటే 18 నెలలు దీనికి టైం తీసుకుంటుంది అనమాట రంగులు పూర్తి చేయడానికి. అలాగే 50 టన్నుల రంగులు దీనికి అవసరమవుతాయన్నమాట. ఈ ఈఫిల్ టవర్లో ఇంకొక ప్రత్యేకం ఏంటంటే 20,000 బల్బులు దీంట్లో అమర్చి ఉంటాయన్నమాట. 3 అంతస్తులుగా నిర్మించిన దీంట్లో 2 రెస్టారెంట్లు, ఒక ప్రింటింగ్ ప్రెస్ కూడా ఉంది. అలాగే దీన్ని ఉగ్రవాదులు పేల్చేయడానికి 1986లో ఒకసారి ట్రై చేశారు. మన అదృష్టం కొద్దీ ఇది ఎటువంటి ఏమీ పేలలేదన్నమాట. దీంట్లో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఈఫిల్ టవర్ చివర నిలుచుకొని మనము 42 మైళ్ళ దూరం వరకు మనము దీన్ని చూడొచ్చు అనమాట.